నియంతృత్వానికి, అహంకారానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పారన్నారు karimnagar పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు వంచ శ్రీనివాసరెడ్డి. రాబోయే రోజుల్లో తెలంగాణలో సైతం ఇదే ఊపును తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని ప్రతినబూనారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కూటమి అఖండ మెజార్టీతో గెలవడాన్ని స్వాగతిస్తూ karimnagar లో తెలుగు తమ్ముళ్లు విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు. karimnagar పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు వంచ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఏపీలో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు వంచ శ్రీనివాసరెడ్డి. తెలంగాణలో కూడా ఈ ఊపు రావాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ తరఫున బరిలో నిలుస్తామన్నారు. తెలంగాణలో తెలుగుదేశానికి పూర్వవైభవం తీసుకొస్తామన్నారు.
ఈరోజు ఆంధ్రలో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ karimnagar పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ ఊపు ఆంధ్రతోని పాటుగా తెలంగాణ కూడా వస్తే బాగుంటుందని చెప్పేసుకొని మేము కోరుకుంటున్నాం. ఆ దిశగా కూడా మేము గవర్నమెంట్లో కానివ్వండి, లేకపోతే రేపు ప్రొద్దున వచ్చే ఎన్నికలలో స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మేము ప్రతి దానిలో పోటీ చేస్తాం.
ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు karimnagar లోని తెలంగాణ చౌక్లో karimnagar పార్లమెంటు ఆధ్వర్యంలో ఈనాడు సంబరాలు జరపడం జరుగుతుంది. సంబరాల్లో భాగంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పంపిణీ కూడా ప్రజలందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆ సందర్భం పురస్కరం అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు గెలుస్తాం, ఇరవై ఐదు పార్లమెంట్లో దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు గెలుస్తా అన్నటువంటి మీ యొక్క ఆలోచన ఎక్కడ పోయిందో ఎవరికి ప్రజలకు అందుబాటులో లేదు. నూట డెబ్బై ఐదు కాదు, కనీసం ఆ మీది పదిహేడు కూడా మీరు పోటీ చేసి మరి గెలిచేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఇలా కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేసినారు. ఆంధ్రప్రదేశ్ ప్రధానికం అంటే మీ పరిపాలన ఐదు సంవత్సరాలు ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ కూడా గమనించిన విషయాన్ని మీరు గమనించాలని సందర్భంగా మనం చేయడం జరుగుతుంది.